ముఖ్యంగా అందరి ఆరోగ్యాలు కాపాడుకోవడం కోసం ఈ మధ్యలో వస్తున్నటువంటి విస్తృతంగా వ్యాపిస్తున్న డెంగ్యూ వ్యాధి గురించి అందరికీ అవగాహన పెంచాలని జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ మరియు కలెక్టర్ గారి ఆదేశాలతోని రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా డెంగ్యూపై ఒక అవగాహన గీతం.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తమ్మో, డెంగ్యూ వ్యాధి నుండి మీరు జాగ్రత్తమ్మా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తమ్మో, డెంగ్యూ వ్యాధి నుండి మీరు జాగ్రత్తమ్మా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తమ్మో, చికెన్ గున్యా నుండి జాగ్రత్తన్నా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తమ్మో, చికెన్ గున్యా నుండి జాగ్రత్తమ్మా. నీటి కుండలు ప్రతిరోజు శుభ్రంగా ఉంచండి, ఉంచండి, శుభ్రంగా ఉంచండి. నీటి నిలువ ట్యాంకులను పరిశుభ్రంగా ఉంచండి, పరిశుభ్రంగా ఉంచండి, పరిశుభ్రంగా ఉంచండి. నీటి కుండలు ప్రతిరోజు శుభ్రంగా కడగండి, శుభ్రంగా కడగండి, శుభ్రంగా కడగండి. నీటి నిలువ ట్యాంకులను పరిశుభ్రంగా ఉంచండి, పరిశుభ్రంగా ఉంచండి, పరిశుభ్రంగా ఉంచండి. పూల కుండీల నిల్వ ఉన్న నీటిని తొలగించండి, నిల్వ ఉన్న నీటిని తొలగించండి. పరిశుభ్రత పాటించి ఆరోగ్యంగా ఉండండి. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, డెంగ్యూ వ్యాధి నుండి మీరు జాగ్రత్తమ్మా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తమ్మో, చికెన్ గున్యా నుండి జాగ్రత్తమ్మా. ఇంటి చుట్టూ దోమలు పెరగకుండా చూసుకోండి, పెరగకుండా చూసుకోండి. నిరోధకాలున్నాయి గమనించి తెలుసుకోండి, ఇంటి చుట్టూ దోమలు పెరగకుండా చూసుకోండి, పెరగకుండా చూసుకోండి, పెరగకుండా చూసుకోండి. నిరోధకాలున్నాయి గమనించి తెలుసుకోండి, గమనించి తెలుసుకోండి, గమనించి తెలుసుకోండి. నిద్రించే సమయంలో దోమతెరను వాడండి, నిద్రించే సమయంలో దోమతెరను వాడండి. సుఖమైన జీవితాన్ని కళ్ళ ముందు చూసుకోండి. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తన్నో, డెంగ్యూ వ్యాధి నుండి మీరు జాగ్రత్తన్నా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తమ్మో, చికెన్ గున్యా నుండి జాగ్రత్తన్నా. డెంగ్యూ వ్యాధి నుండి మీరు జాగ్రత్తమ్మా, చికెన్ గున్యా నుండి జాగ్రత్తన్నా. కాబట్టి పాత పద్ధతుల్లో అందరూ కూడా మరి ఈ దోమలకు సంబంధించి జెట్ ఆయిల్స్ కానీ, తర్వాత నానా రకాల కెమికల్స్ ఉన్నటువంటి ఆయిల్స్ కానీ వాడకుండా ప్రతి ఒక్కరు దోమతెరలు వాడి మరి మీరందరూ కూడా పరిశుభ్రంగా.